మహాస్వామి వారు అతన్ని దగ్గరికి పిలిచారు. చాలాసేపు అతనితో చిన్నగా మాట్లాడారు. అప్పుడప్పుడు ఆ భక్తుడు అవునన్నట్లు తల ఊపుతున్నాడు. ఆ భక్తుని తల్లిగారు బావిలో పడి ఆత్మహత్య చేసుకున్నారు. అలాగా అని అడిగారు స్వామివారు. అవును అని బదులిచ్చాడు భక్తుడు. వెంటనే నీవు గయకు వెళ్ళి మీ తల్లిగారికి శ్రాద్ధం పెట్టు, ఆవిడ ముక్తి పొందుతుంది అని చెప్పారు. తరువాత ఆ భక్తుడు మా వద్దకు వచ్చి జరిగిన విషయమంతా మాతో చెప్పి పరమాచార్య స్వామి వారు ఇలా ఆజ్ఞాపించారు అని చెప్పాడు. అప్పుడు జోషి వాళ్లతో, బావిలో పడి చనిపోయిన ఆమె ఆత్మ మహాస్వామి వారి వద్ద తన వ్యధను చెప్పుకొని ఉంటుంది. అందుకే స్వామివారు వాళ్ళ అబ్బాయిని గుంతకల్లులో దిగేట్టు చేసి తమ దర్శనానికి రప్పించుకున్నారు అని చెప్పాడు. నిజం, ఆ సర్వేశ్వరునికి ఆత్మల భాష కూడా తెలుసనుకుంటా.